శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ayyappa swamy దీక్షలో ఉండేటువంటి వాళ్ళము మనము మామూలుగా రోజు ఉదయాన్నే స్నానము చేయటము, దీక్షగా ఉండటము అన్నీ చేసుకొని ఉంటాం. అయితే ఇక్కడ మనము ఎంత పవిత్రముగా మనము రోజు ayyappa swamy మాల వేసుకొని చేయవలసినటువంటి విధి విధానాలు అన్నీ కూడా సక్రమముగా చేసినా, మనము ఎంత చేసుకున్నా, అయితే పంపా నది అనేటువంటిది ఉన్నది అక్కడ. ఆ పంపా నదిలో మళ్ళీ స్నానము చేసిన తర్వాతనే పూర్ణత్వమవుతుంది, శుద్ధి జరుగుతూ ఉన్నది మనకు. ఇక్కడ ఎంత చేసినా ఈ యొక్క ఇదంతా కూడా వేరు, పంపా నదిలో స్నానము చేయటము అనేటువంటిది వేరు. అంటే స్వామివారి దగ్గర మీకు ఒక ఉదాహరణ చెబుతాను చూడండి. కాశీకి వెళతాం. కాశీలో ఉండేటువంటి గంగా పుట్టుక కాబట్టి పరమ పవిత్రమైనటువంటిది. అంటే గంగా స్నానము చెయ్యకుండా మనము పరమేశ్వరుని దర్శిస్తామా? లేదు కదా. అలాగే భద్రాచలము ఉంది. భద్రాచలములో కూడా గోదావరి నదీ స్నానము చేయకుండా భద్రాద్రి రాముణ్ణి దర్శిస్తున్నామా? లేదు కదా. అంటే అలా ప్రతి దేవాలయాల్లో కూడా మీరు అందుకనే కోనేరులు అనేటువంటివి ఉండేటివి, ఇప్పటికీ ఉన్నాయి. క్షేత్రాలలో తప్పకుండా ఉన్నాయి. కాకపోతే ఆనాడు జనము తక్కువ, మలినము తక్కువ. ఈరోజు జనం ఎక్కువ. జనం ఎక్కువయ్యే కొద్దీ మరి పుష్కరిణి అనేటువంటిది ఎందుకు వస్తున్నది? పుష్కర స్నానం అని ఎందుకు వస్తున్నది అంటే ఆ కోనేట్లో స్నానము చేసి ఆ దేవుణ్ణి దర్శించడం అనేటువంటిది ఆనవాయితీ. మనము ఇక్కడి నుంచి మనం ఇంటికి పోతేనే ఎవరింటికన్నా వెళితే కాళ్ళు కడుక్కొని లోపలికి వెళుతున్నాం. మనింటికి మనం వెళ్ళినా పూర్వము బయటనే కాళ్ళు కడుక్కొని లోపలికి పోయేటువంటి విధి విధానం ఉన్నది. అలాగే ఇక్కడ మనము ఎంత పవిత్రముగా మనము చేస్తూ మనము ఉండినా కూడా దీక్ష పంపా నది, ayyappa swamy సన్నిధిలో ఉండేటువంటి పంపా నదిలో మనము స్నానము చేస్తే సగము పుణ్యము, మిగతా సగము ఆ 18 మెట్లు ఎక్కి ayyappa స్వామికి నెయ్యాభిషేకము చేసుకుంటే మిగతా సగం అనేటువంటిది ఉన్నది. ఇక్కడ స్నానము వలన సగం పంపానదిలో, ఆ కొంచెము అక్కడి నుంచి వెళ్ళినటువంటి తర్వాత స్వామి అనుగ్రహముతో పూర్ణత్వం అవుతున్నది అనేటువంటిది మనము గ్రహించాలి. అందుకని పంపానదిలో స్నానము చేయవలసినటువంటి అవసరము ఏర్పడినది. ఇది కొత్త విషయమేమీ కాదు, ప్రతి దేవాలయాల్లోనూ ఉంటాయి. కాకపోతే కొన్ని దేవాలయాలలో చేసి వెళ్ళనిస్తున్నారు, కొన్ని దేవాలయాలలో అలా పుష్కర స్నాన, ఆ పుష్కరిణి అంటే కొలను, ఆ కోనేటి స్నానము చేయకుండా ఒక పక్కకు జాగ్రత్తగా పెట్టి స్వామివారి చక్ర స్నానము అన్నప్పుడు అందరూ భక్తులందరూ కూడా మునగడం జరుగుతూ ఉంటుంది, విశేషముగా బ్రహ్మోత్సవాల సమయములో. అలా పుణ్యము స్నానము వలనను భగవంతుడి యొక్క దర్శనము వలనను ఈ రెండిటి వలననే పుణ్యం అనేటువంటిది సంపాదించుకుంటున్నాము. గ్రహించండి. జయోస్తు.